Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు జీవితం పైన మమకారం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల నిజంగా సాటిలేనిది. జీవితం పైన ఎంతో ఆశ గలవాళ్లు కూడా తమ ప్రయత్నాలు నిష్ఫలమైతే విరక్తి చెంది ప్రదీపుడులాగా ఆత్మహత్యకు పూనుకుంటారు కదా. నీ ప్రయత్నం ఇన్నిసార్లు విఫలమైనా నీకు విసుగు జనించకపోవడం అత్యాశ్చర్యకరం. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ప్రదీపుడు కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. విదిశా నగరంలో ప్రదీపుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. వాడికి తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోయారు. తోబుట్టువులు లేరు. ఆఖరకు దగ్గర బంధువులు కూడా లేరు. వీటన్నిటికీ తోడు ఇల్లు వాకిలి కూడా లేని కారణం చేత వాడు బుద్ధి తెలిసినప్పటి నుంచి అనాథగానే ఉంటూ వచ్చాడు. చిన్నతనంలో ఒక గురువును ఆశ్రయించి వారి ఇంట ఊడిగం చేస్తూ కొద్దిగా చదువుకున్నాడు. అయితే గురుదక్షిణ ఇవ్వలేని ఆ నిర్భాగ్యుడికి గురువు ఏమంత శ్రద్ధగా చదువు చెప్పలేదు. కానీ చాకరీ మాత్రం బాగా చేయించుకున్నాడు. వాడికి పదిహేను పదహారేళ్లు రాగానే గురువుగారు వాడితో, ఇక నీవు పెద్దవాడవైపోయావు, నీకు చెప్పే చదువంతా అయిపోయింది, ఎక్కడికైనా పోయి ఎవరినైనా ఆశ్రయించి నీ బతుకు వెళ్ళబుచ్చుకో అని సాగనంపాడు. ప్రదీపుడు దేశ సంచారం ప్రారంభించాడు. పక్షులకు గూళ్ళు, ఉడతలకు చెట్ల తొర్రలు, ఎలుకలకు బొరియలు ఉన్నాయి. కానీ వాడికి నిలువ నీడలేదు. రోజుకొక కొత్త ఊరు వెళ్ళేవాడు. దారిలో పగటి కలలు కనేవాడు. తాను చేరబోయే గ్రామంలో ఎవరో తనను చేరదీస్తారని, తనకు అక్కడ జీవనోపాధి లభిస్తుందని, తాను కూడా సమాజంలో చేరిపోయి ఇతరులతో కష్టసుఖాలు చెప్పుకోవటము, వారి కష్టసుఖాలు వినటము జరుగుతుందని ఊహించుకునేవాడు. తీరా గ్రామం వెళ్ళాక అక్కడ ఎవరో వాడి గురించి పట్టించుకునేవారు కారు. వాడి మంచి చెడ్డలు విచారించేవారు కారు. ఏ ఇంటనో ముష్టి ఎత్తి ఇంత తిండి తిని ఏ చెట్టు నీడనో పడుకుని నిద్రపోయేవాడు. ఈ విధంగా ప్రదీపుడు ఐదారేళ్ల పాటు సంచారం చేశాడు. వాడికి సుఖాలు ఎలా ఉంటాయో తెలియదు. అందుచేత తాను కష్టాలు పడుతున్నానని కూడా అనిపించలేదు. వాడు ఇతరుల మధ్య సంబంధ బాంధవ్యాలు గమనించి ప్రపంచంలో నిజమైన ఆనందం ఒక్కటేనని గ్రహించాడు. అదేమిటంటే సంతోషం కలిగిన బాధ కలిగిన ఆ కలిగిన దాన్ని ఇతరులతో పంచుకోవడం. పెద్ద పెద్ద ఇళ్లలో ఉండటము, గొప్ప గొప్ప దుస్తులు ధరించటము, కడుపుకు ఇంత బాగా తినటము నిజమైన ఆనందం కాదు. ఆకలి అయినప్పుడు ఏది తిన్నా ఎంతో రుచిగా ఉంటుందని, అలసిపోయినప్పుడు చెట్టు కింద నిద్రపోయినా ప్రాణానికి హాయిగానే ఉంటుందని వాడు స్వానుభవం ద్వారా తెలుసుకున్నాడు. వాడికి తెలియనిదల్లా ఒకటే ఆనందం, ఇతరులతో తన భావాలు పంచుకోవడం. ఎక్కడనైనా నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ నవ్వుకున్నా, విచారం వెలుబుచ్చినా ప్రదీపుడు వారిని చూసి అసూయపడేవాడు. తనకు అటువంటి స్నేహితులు బంధువులు లేనందుకు ఎంతో బాధపడేవాడు. ఒక్కొక్కప్పుడు వాడికి తన జీవితం పైన విరక్తి కలిగేది. ఇంత ప్రపంచంలో ప్రతి ప్రాణికి నా అనే ఇతర ప్రాణులున్నాయి. నేను ఒక్కణ్ణే ఎవరూ లేని వాణ్ణి. నేను బతికి ఉండి చచ్చిన వారిలోనే జమ. ఎంతకంటే చచ్చిపోతేనే ఎందుకు వచ్చిన తిప్పలు అనుకునేవాడు. లోపల ఆశ అనేది ఉండి వాణ్ణి ఆత్మహత్య అనేది చేసుకోకుండా ఆపేది. ఆ ఆశ మూలానే వాడు భవిష్యత్తు గురించి కలలు కనేవాడు. ఎప్పటికైనా ఎవరో ఒకరు తనని చేరదీసి తన ఆప్తవర్గంలో చేర్చుకుంటారని వాడికి వెర్రి నమ్మకం. ఈ నమ్మకంతోనే వాడు అప్పుడప్పుడు ఇతరులను ఆప్యాయంగా పలకరించబోయేవాడు. కానీ వాడి కేసి చూడగానే నవ్వేవాళ్లు నవ్వటం మానేసేవారు. వాడు సమీపించగానే మాట్లాడేవాళ్ళు మాట్లాడటం మానేసి, మేమేదో మాట్లాడుకుంటుంటే పానకంలో పుడకలాగా నువ్వు వచ్చావేమిటి అన్నట్టు వాడి కేసు చూసేవారు. వాడు ఒక నిట్టూర్పు విడిచి యువతలకి వచ్చేసేవాడు. చిట్ట చివరికి వాడికి పగటి కలలు కనే శక్తి కూడా పోయింది. జీవితం మీద విరక్తి కలిగింది. వాడు విరూపానగరం కేసి పోతూ ఒక నదిని చేరి అందులో పడి ఆత్మహత్య చేసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. వర్షాల కారణంగా నది పూటుగా ప్రవహిస్తున్నది. అయినా ప్రదీపుడికి ఈదడం చేతనవును. అందుచేత నదిలో పడి చావటం కూడా అంత తేలిక పని కాదు. ప్రదీపుడు నదిలో దూకి చేతులు కాళ్ళు పూర్తిగా బలహీనమైపోయేదాకా ఈది ఆ తర్వాత నీటిలో మునిగి చచ్చిపోవడానికి నిశ్చయించుకున్నాడు. అంతలోనే ప్రదీపుడికి ఒక వింత కనపడింది. ఎవరో యువకుడు నదిలో పడి కొట్టుకు వస్తున్నాడు. అతనికి ఈత రాదులా ఉంది. తల నీటిపైకి వచ్చినప్పుడల్లా నోటితో గాలి పీల్చి మూలుగుతున్నాడు. ప్రదీపుడు చప్పున నీటిలోకి దూకి ఆ కొట్టుకు వచ్చే యువకుడికేసి బలంగా ఈదుకుంటూ వెళ్ళాడు. ప్రదీపుడు తన శరీరానికి తగలగానే ఆ యువకుడు అతని మెడ గట్టిగా వాటేసుకుని స్పృహ కోల్పోయాడు. వరదలో ఉన్న నదిని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు అడ్డంగా ఈదేసరికి ప్రదీపుడు చాలా అలసిపోయాడు. దానికి తోడు ఆ యువకుడు అతని మెడకు గుదిబండలాగా అయ్యాడు. అవతలి ఒడ్డు సమీపంలోనే ఉన్నప్పటికీ ఈది దాన్ని చేరుకోవడం ప్రదీపుడికి ఎంతో దుస్సాధ్యంగా కనిపించింది. ఈ సమయానికి అవతలి ఒడ్డు వెంబడి కొందరు మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చారు.
వాళ్ళు మెల్లిగా ప్రదీపుణ్ణి, రెండో యువకుణ్ణి ఒడ్డుకు చేర్చారు. తర్వాత వాళ్ళు తమ యజమానిని చిన్నబాబు చిన్నబాబు అని పిలుస్తూ అతనికి పరిచర్యలు చెయ్యటంలో నిమగ్నులై ప్రదీపుడు విషయం పట్టించుకోలేదు. ప్రదీపుడికి ఆత్మహత్య చేసుకోవాలన్న కోరిక యావత్తూ అడుగంటిపోయింది. అతనికి జీవితంపై తిరిగి ఆశ కలిగింది. అతను తడిబట్టలతోనే ఒక కోసు దూరంలో ఉన్న విరూప నగరం చేరుకున్నాడు. వాడు రోజల్లా నగరపు వీధులన్నీ తిరిగి ఎక్కడో ఇంత తిండి తిని సాయంకాలం వేళకు అంబికాలయం చేరుకున్నాడు. కొద్దిసేపటికి ఒక కుటుంబం అక్కడికి వచ్చింది. మనుషులను, వారు ధరించిన దుస్తులను, వారి వెంట ఉన్న నౌకర్లను, ఆ నౌకర్లు మోసుకొచ్చిన సామగ్రిని బట్టి వాళ్ళు గొప్ప ఇంటి వాళ్ళు అయి ఉండాలని ప్రదీపుడు ఊహించుకున్నాడు. ఆ కుటుంబంలో నడి వయసు గల ఒక భార్యాభర్త, పదహారు పదిహేడేళ్ల వయసు గల కుమార్తె, ముగ్గురు నలుగురు చిన్నపిల్లలు ఉన్నారు. వారి వెంట ఆడ మగ నౌకర్లు ఏడెనిమిది మంది పళ్ళాలలో కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూలు, కుంకుమ, పచ్చకర్పూరము మొదలైనవి పట్టుకొచ్చారు. వారంతా ఆలయంలోకి వెళ్లారు. లోపలికి వెళ్ళాక నౌకర్లు యజమానితో, మన చిన్నబాబు గారిని ఈ ఉదయం కాపాడిన మనిషిలాంటివాడు బయట మంటపంలో కూర్చుని ఉన్నాడు అని చెప్పారు. యజమాని వారిని వెంటబెట్టుకుని బయటకు వచ్చి ప్రదీపుణ్ణి సమీపించి, నాయనా, నీ పేరేమిటి? మీ దేవురు అని అడిగాడు. వారి సంభాషణ వల్ల ప్రదీపుడే ఆ పెద్ద మనిషి కుమారుణ్ణి రక్షించిన వాడని తేలింది. ఇవాళ మా వాడికి జలగండం తప్పటం మాకెంత ఆనందంగా ఉందో నువ్వు ఊహించుకోవచ్చు. అందుకే ఈ పూట అంబికకు పూజ చేయించడానికి అందరము వచ్చాము. నువ్వు కూడా మా వెంటరా. మా అబ్బాయి నీ కోసం తెగ కలవరిస్తున్నాడు. తాను బతికి నీవు నదికి బలి అయ్యావేమోనని కూడా ఎంతో దిగులు పడుతున్నాడు అన్నాడు ఆ పెద్ద మనిషి. ఆయన ప్రదీపుణ్ణి తన ఇంటికి తీసుకుపోవడమే కాక అతనికి తన కుమార్తెనిచ్చి పెళ్లి కూడా చేసి తన ఇంటనే ఉంచుకున్నాడు. ఈ విధంగా ప్రదీపుడు కనిన పగటి కలలు నిజమయ్యాయి. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ప్రదీపుడు ఆ యువకుడి ప్రాణం రక్షించినాక తన ఆత్మహత్యా ప్రయత్నాన్ని ఎందుకు మానుకున్నాడు? అతనికి జీవితంపై తిరిగి ఆశ కలగడానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పరోపకారం ద్వారా మనిషికి సమాజానికి మధ్య బాంధవ్యం పెరుగుతుంది. మరొకరికి ఉపకారం చేసే అవకాశం లేని కారణం చేతనే ప్రదీపుడు జీవితం గురించి కలలు కనే శక్తిని కోల్పోయాడు. ఎప్పుడైతే మరొకరి ప్రాణం కాపాడాడో అప్పుడే అతనికి కలలు కనే శక్తి తిరిగి వచ్చింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.